Hello, welcome back to Aha Sakhi. ఈరోజు నేను వచ్చాను కొంపల్లిలో ఉన్న శ్రీ లక్ష్మీ కలంకారీ వర్క్స్కి. Come, let's go inside. ఈ షాప్లో మీకు ఏ టు జెడ్ కలంకారీకి సంబంధించినవన్నీ ఒకే షాప్లో దొరుకుతాయి. నా వీడియోస్లో ఎప్పుడైనా నేను రెగ్యులర్ కన్నా కొంచెం యునిక్గా ఉన్న కలెక్షన్ చూపించాలనుకుంటున్నాను. ఇప్పుడు చూపిస్తుంది అయితే వన్ ఆఫ్ ఇట్స్ కైండ్ అని చెప్పచ్చు. చూసారా ఈ బ్యూటిఫుల్ కలంకారీ ఇయర్ రింగ్స్ ఎంత బాగున్నాయో. పర్టికులర్లీ దీనికి హ్యాంగింగ్స్ అయితే నాకు చాలా బాగా నచ్చినాయి. అలాగే వీళ్ళ దగ్గర ఈ కలంకారీలో జుమ్కాస్, స్టడ్స్ ఇలాంటివి చాలా చాలా యునిక్ కలెక్షన్ అయితే ఉంది. నాకైతే ఇయర్ రింగ్స్ చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఈ ఇయర్ రింగ్స్ కలెక్షన్ అయితే చాలా యూనిక్గా ఉంది, కానీ బడ్జెట్ మాత్రం కొంచెం రీజనబుల్గానే అనిపించింది. ఇప్పుడు చూస్తున్న వాటి ప్రైస్ వచ్చి అప్రాక్సిమేట్గా one fifty to two hundred అలా ఉన్నాయి. సో డిఫరెంట్ మోడల్స్కి డిఫరెంట్ ప్రైజెస్, బట్ స్టిల్ ఇవి బడ్జెట్లోనే ఉన్నాయి. మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే ఇలాంటి యూనిక్ కలెక్షన్ నేను ఇంకా ఈ వీడియోలో చాలా చూపించాను.
ఏం శారీ అమ్మా ఇది?
Pure pen Kalamkari madam, hand paint, హ్యాండ్తో చేస్తారు పాలలో.
పాలలో ఉంచి మీరు స్మెల్ చూస్తే మీకు పాల వాసనే వస్తుంది.
శారీ వచ్చేసి మొత్తం ఇలా హ్యాండ్ పెయింటెడ్ ఫ్లవర్స్ వచ్చినాయి.
ఇది బాగుంటుంది మేడం.
చూసారా ఎంత బాగుందో.
ఇది బ్లౌజ్.
దీనికి చిన్న బార్డర్, అంటే టూ ఇంచ్ బార్డర్ లాగా వచ్చింది. This is the blouse వచ్చి ట్వెల్వ్ థౌజండ్. ఇది pure pen Kalamkari hand printed saree. Beautiful Lord Krishna and and his Sakhi.
ఈ శారీకి వాడిన కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్గా ఉంది. అండ్ అలాగే ఈ పెయింటింగ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే please like, share and subscribe to my channel. Next saree వచ్చి ఈ వైట్ శారీకి పీకాక్ డిజైన్ వచ్చింది కదా, చాలా అంటే చాలా బాగుంది. The colour combination అయితే సూపర్ అనిపించింది. డిజైన్ దగ్గరగా చూపిస్తాను చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు చూస్తుంది మీరు శారీ పళ్ళు. ఈ శారీ పళ్ళుకి ఇలా పింక్ అండ్ బ్లూ టాసిల్స్ కూడా ఇచ్చారు. శారీ అయితే చాలా అంటే చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చి త్రీ నైన్ ఫైవ్ జీరో. మీకు ఈ శారీస్ ఎలా ఉన్నాయో కింద కామెంట్స్లో చెప్పండి. Look at this white beautiful cotton top. దీని మీద ఎంబ్రాయిడరీ చాలా అంటే చాలా క్లాసిక్గా ఉంది. చూడటానికి ఇలా సింపుల్గా కనిపిస్తుంది కానీ వేసుకుంటే చాలా కంఫర్టబుల్గా ఉంది అండ్ చాలా స్టైలిష్గా కూడా అనిపించింది.
మానిక్వీన్కి వేసిన ఈ స్కర్ట్ అయితే చాలా ట్రెండీగా ఉంది. ఇది డబల్ లేయర్ స్కర్ట్.
ఈ రోజుల్లో కలంకారీ అమ్మాయిలు మాత్రమే వేసుకోవట్లేదు కదా, అబ్బాయిలకు కూడా ఇది సూపర్ ట్రెండ్లోనే ఉంది. ఇక్కడ ఈ షాప్లో మనకి ఏమేమి దొరుకుతాయంటే saris, long frock, skirt, kurti, pants, dupatta, frocks ఇలాంటివన్నీ ఒకే చోట దొరుకుతాయండి. నెక్స్ట్ వీళ్ళ బ్లౌజ్ కలెక్షన్ చూద్దాం. ఇక్కడ చూపిస్తున్న ఈ బ్లౌజ్ ప్రైస్ వచ్చి ఫోర్ నైంటీ రూపీస్. ఈ ప్రైస్ నాకు చాలా రీజనబుల్గానే అనిపిస్తుంది. Both fabric quality and stitch quality అయితే సూపర్గా ఉంది. విడిగా మనం క్లాత్ తీసుకొని టైలర్ దగ్గర ఇచ్చి కుట్టించడం కన్నా నాకు ఇదే బెస్ట్ ఆప్షన్గా అనిపించింది. ఇక్కడ ఈ హ్యాంగర్ కనిపిస్తున్నాయన్నీ డిఫరెంట్ వెరైటీస్ అండ్ డిఫరెంట్ డిజైన్స్లో ఉన్న బ్లౌజెస్. సో వీటిలో మీకు ఏదైనా నచ్చితే వాళ్ళు మీ సైజ్ ప్రకారం మీకు ఆ బ్లౌజ్ ఇస్తారు. Look at this beautiful blouse designs. వీళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్ అయితే నేను వేరే ఇంకెక్కడ చూడలేదు, అండ్ that two reasonable ప్రైజెస్లో. ఇప్పుడు చూపిస్తున్నవన్నీ పోచంపల్లి డిజైన్స్ లాగా వచ్చినాయి కదా. ఇక్కడికి వచ్చి చూశాక నేనైతే షాక్ అయ్యాను, ఇక్కడ కలంకారీలో ఇన్ని different kind of varieties and patterns ఉన్నాయా అని. ఇవి ఇప్పుడు చూస్తున్నవన్నీ అయితే స్టిచ్డ్ ప్యాంట్స్ అండి, pyjamas. Now let's move to beautiful kalamkari dupattas. ఇప్పుడు చూస్తున్న ఈ వైట్ దుప్పటా అయితే నాకు చాలా బాగా నచ్చింది. దీని మీద మిర్రర్స్తో హ్యాండ్ ఎంబ్రాయిడరీ లాగా చేస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ ఇక్కడ చూస్తున్న ఈ white and black theme dupattas అయితే ఇప్పుడు మంచి ట్రెండ్లో ఉన్నాయి కదా. దీని ప్రైస్ వచ్చి eight ninety rupees. Look at this beautiful kalamkari dupatta. దీని ప్రైస్ వచ్చి ఎయిట్ నైంటీ రూపీస్. చూసారా, ఇలా ఓపెన్ చేస్తే ఇది ఎంత బాగుందో. Just looking like a wow. Next కనిపిస్తున్న ఈ బ్యూటిఫుల్ బ్లూ కలర్ దుప్పటాస్ అజ్రక్ దుప్పటాస్ అండి. దీని ప్రైస్ వచ్చి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్. దీంట్లో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు నెక్స్ట్ చూపించబోతున్న ఈ దుప్పటా అయితే హాట్ ట్రెండ్లో ఉంది కదా, the pen Kalamkari dupattas అండి. దీని ప్రైస్ వచ్చి two thousand four hundred rupees. ఈ దుప్పటాస్ అన్నిటిపైన నేను వెళ్ళినప్పుడు ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంది. Look at this beautiful dupatta. దీని కలర్ కానీ ఈ కాంబినేషన్స్ ఎంత బాగున్నాయో కదా. వీళ్ళ దగ్గర చాలా వైడ్ రేంజ్ ఆఫ్ దుప్పటాస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు చూపించిన ఈ దుప్పటాస్లో నేను ఒక దుప్పటా తీసుకున్నాను. నేను ఏ దుప్పటా తీసుకున్నాను అన్నది మీరు కింద కామెంట్స్లో గెస్ చేసి చెప్పండి. చూసారా వీళ్ళ దగ్గర ఎన్ని వెరైటీ ఆఫ్ దుప్పటాస్ ఉన్నాయో. నాకైతే చాలా బాగా నచ్చినాయి. ప్రస్తుతానికైతే వీళ్ళకి హైదరాబాద్లో ఒకే ఒక్క స్టోర్ ఉంది, అది కొంపల్లిలో ఉంది. ఇప్పుడు నేను చూపిస్తున్న స్టోర్ ఇది కొంపల్లిలో ఉన్న స్టోర్. వీళ్ళ దగ్గర చాలా వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ ఉంది. శారీస్లో dresses, stitched, unstitch, semi stitch ఇలా రకరకాల వాటిల్లో చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయి. చూస్తున్నారా, షాప్లో చాలా కలెక్షన్ ఉంది. This is not a sponsored or promotion video అండి. నేను ఈ షాప్లో అన్ని ప్రైస్ రేంజెస్లోకి మంచి మంచి కలెక్షన్ ఉంది. నేనైతే starting two hundred per meter నుంచి చూశానండి.
శారీస్ కూడా మంచి బడ్జెట్లోనే ఉన్నాయి. So look at this beautiful frock. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది కదా. ఇలా స్టిచ్ ఫ్రాక్స్ కూడా వీళ్ళ దగ్గర ఉంటాయి. లాంగ్ ఫ్రాక్ గేరా చూసారా ఎంత ఉందో. Look at this beautiful sleeves. మనం కస్టమైజ్ చేసి ఎలా కుట్టించుకుంటామో వీళ్ళు కూడా అదేలాగా కుట్టించారు. సో ఇది డబల్ లేయర్ ఫ్రాక్ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది. ఇంతకు నేను ఈ ఫ్రాక్ చూపించాను కానీ దీని ప్రైస్ చెప్పడం మర్చిపోయాను. సో అందుకని మళ్ళీ చూపిస్తున్నాను. దీని ప్రైస్ వచ్చి sixteen fifty after the discount. Next చూపిస్తున్న ఇది ఇదేంటిదో మీరు గెస్ చేసి నాకు కింద కామెంట్స్లో చెప్పండి. ఇప్పుడు చూపిస్తున్నవి అయితే కలంకారీ పర్సెస్ అండి. దీంట్లో చాలా అంటే చాలా కలర్స్, చాలా డిఫరెంట్ స్లింగ్ బ్యాగ్స్ లాగా, హ్యాండ్ పర్సెస్ లాగా ఇలా డిఫరెంట్ మోడల్స్ కూడా ఉన్నాయి. చూసారా ఇది ఎంత బాగుందో. దీని ప్రైస్ వచ్చి టూ ఫిఫ్టీ రూపీస్. ఇలా లోపల ఇంకొక చిన్న జిప్ లాగా ఇచ్చారు, మనం మనీ అది స్టోర్ చేసుకోవడానికని. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. అలాగే ఫ్రంట్ సైడ్ కూడా ఇంకొక చిన్న జిప్ లాంటిది ఇచ్చారు. దీంట్లో కూడా మనకి చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. అలాగే వీటిల్లో స్లింగ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. అది కూడా చాలా బాగుంది. ఇవన్నీ రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. నెక్స్ట్ చూపించబోతున్న అన్ని ఫ్యాబ్రిక్స్ అండి. ఇవి cotton fabrics, red white black combination, evergreen super combination కదా. నాకు ఇవైతే చాలా బాగా నచ్చినాయి. చూస్తున్నారా ఎంత బాగుందో, సాఫ్ట్గా ఉన్నాయి. అండ్ దీని ప్రైస్ కూడా బాగా రీజనబుల్గానే అనిపించింది నాకైతే. ఇప్పుడు చూస్తున్న వాటిల్లో నేనేం తీసుకున్నాను అన్నది మీరు గెస్ చేసి కింద కామెంట్స్లో పెట్టండి. I think దీని ప్రైస్ వచ్చి అరౌండ్ టూ ఫిఫ్టీ రూపీస్ అనుకుంటా. చూసారా ఈ బార్డర్, మామిడి పిందెల బార్డర్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది కదా. ఇప్పుడు చూపిస్తున్నవి ఈ ఫ్యాబ్రిక్స్ అన్నీ పెన్ కలంకారీ ఫ్యాబ్రిక్స్ అండి. అలాగే బ్యాక్ సైడ్ ఉన్నవి కూడా పెన్ కలంకారీ, కానీ వాటికి కింద బార్డర్ అంటూ వస్తుంది. చూస్తున్నారా, కనిపిస్తుంది కదా. నేను వీడియో స్టార్టింగ్లో మీకు హ్యాంగర్స్కున్న బ్లౌజెస్ చూపించాను కదా. ఇప్పుడు దాంట్లో మీకు ఏదైనా బ్లౌజ్ నచ్చితే వీళ్ళు ఇక్కడ నుంచి మీ సైజ్ అన్నది తీసుకొచ్చిస్తారు. వీళ్ళ దగ్గర హ్యూజ్ బ్లౌజ్ కలెక్షన్స్ ఉన్నాయండి. చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. చూస్తున్నారా, ఇవంతా ఇవి టూ ర్యాక్స్ ఫుల్గా బ్లౌజెసే. ఇప్పుడు చూస్తున్న ఈ సెక్షన్ అంతా మొత్తం శారీసేనండి. శాంపిల్గా మీకు అక్కడ ఎలాంటి కలెక్షన్ ఉన్నదన్నది ఇక్కడ కౌంటర్ మీద పెట్టాం కదా, ఇవి చూడండి. అండ్ మీకు ఒకవేళ ఇది డీటెయిల్ వీడియో కనుక కావాలంటే నాకు కింద కామెంట్స్లో చెప్పండి, నేను అప్పుడు పోస్ట్ చేస్తాను. చూస్తున్నారు కదా, ఇది బడ్జెట్ రేంజ్ నుంచి అన్ని రేంజెస్కి శారీస్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు కనిపిస్తున్న ఈ శారీ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది కదా. ఇవన్నీ విత్ బ్లౌజ్ శారీస్ అండి. ఇప్పుడు ఈ కౌ డిజైన్ అన్నది కొంచెం ట్రెండ్లో ఉంది కదండి. దీని ఈ శారీ ప్రైస్ వచ్చి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్, దీనిపైన థర్టీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది. ఇప్పటి వరకు నేను నాకు నచ్చిన కలెక్షన్ చూపించాను, నేనేం తీసుకుందాం అనుకుంటున్నానో అలాంటివన్నీ మీకు చూపించానండి. ఇప్పుడు అసలు ఈ స్టోర్లో ఇంకా వేరే ఏ కలెక్షన్ ఉన్నదన్నది చూపిస్తున్నాను. ఇవన్నీ మెన్స్ కుర్తా కింద కనిపిస్తున్నవన్నీ. వీటిలో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. చూస్తున్నారా ఎన్ని ఉన్నాయో అని. చూసారా ఇక్కడ ఎన్ని డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయో. చెక్స్, ఇక్కత్, కలంకారీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అన్నీ చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైసెస్ అనే అనిపించిందండి నాకు నిజంగానే. ఇక్కడ చూస్తున్నారా, ఇవి కొంచెం నాకు యూనిక్గా అనిపించింది. క్రోషెట్ మీద కలంకారీతో చేశారు. ఇవేంటివి అన్నది మీరు గెస్ చేసి కింద కామెంట్స్లో చెప్పండి. I hope మీ అందరికీ ఈ స్టోర్లో ఏమేమి ఉన్నాయి అన్నది ఒక ఐడియా వచ్చిందని అనుకుంటున్నాను. These are all pants, Patiala pants, straight cut pants, ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్యాంట్స్ ఉంటాయి కదా, నార్మల్ ప్యాంట్స్. ఇట్లా వీళ్ళ దగ్గర చాలా అంటే చాలా వెరైటీస్ ఆఫ్ ప్యాంట్స్ ఉన్నాయి. వీళ్ళ దగ్గర ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. మీరు ఇంకేదైనా ఇన్డెప్త్గా చూడాలనుకుంటుంటే నాకు కింద కామెంట్స్లో చెప్పండి. అప్పుడు నేను ఆ సెక్షన్ ఫుల్గా కవర్ చేయడానికి ట్రై చేస్తాను.
మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే నా ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేయండి. I hope you will like them too. నా ప్రీవియస్ వీడియోలో తాజ్ కృష్ణలో జరిగిన ఆకృతి ఎగ్జిబిషన్ అప్లోడ్ చేశానండి. ఎవరైతే చూడలేదో వాళ్ళు తప్పకుండా ఈ వీడియో చూడండి. అండ్ అలాగే చూసిన వాళ్ళందరికీ చాలా thanks. Video links అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది కూడా చెక్ చేయండి.
I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే please like, share and subscribe.
See you all in my next video. Till then, bye.